హాయ్, ఏడిపోతున్నావు?
హాయ్. నేషనల్ మార్ట్కి.
ఎందుకు?
సరుకులు దానికి.
ఏం సరుకులు?
ఇంట్లో సబ్బులు, పప్పులు, నూనెలు అవన్నీ దానికి.
ఓకే, ఎవరెవరు పోతారు?
నేను, ఒక పెద్ద పిచ్చాడు,
ఇంకా
ఇంకా మా అల్లుడు, పెద్దల్లుడు. సో ఫ్రెండ్స్, ఈరోజు మేము ఎక్కడికి పోతున్నామంటే నేషనల్ mart పోతున్నాము. ఎందుకోసం పోతున్నామంటే ఇంట్లో సరుకులు తేడానికి పోతున్నాము. ఏమేంటి కొంటాము, ఏం కొంటాం, బిల్ ఎంత అవుతుంది అనేది మొత్తము అక్కడ చూపిస్తాము. సో మీరందరూ వీడియో మొత్తం చూడండి, అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎంత అవుతుంది అనుకుంటున్నావు బిల్లు?
నేనా భయం అవుతుంది, 10,000 అవుతుందేమో అనుకుంటున్నా.
ఎంత అవుతుంది అత్తమ్మా? ఎంత చేస్తాం?
బిల్ ఏమి ఎక్కువ కాదు, ఒక 10,000 అయితే అంతే.
చూసినా చెప్పలేనా నేను అంతే.
ఇంటికి
గులాబ్ జామ్ల పిండి గులాబ్ జామ్ చేయవా? ఇంటికి పోగానే గులాబ్ జామ్ చేసుకుందాం అత్తమ్మ.
నేను చేస్తే అందరు తిన్నట్టే. ఇంకా
ఇగో ఇంత పెద్ద మొనాకో రోజు 5 రూపాయలు 5 రూపాయలు కొనుక్కొచ్చే బదులు
ఏం చేసుకుంటావురా నితిన్ అది?
చిన్నగా అయింది.
చిన్నగైందట. ఇంకా పెద్దది ఉందా?
లేదు ఇక అంతే.
లేదంట.
బిస్కెట్స్ వద్దా అత్తమ్మ నీకు?
ఏమొద్దు.
స్వీట్స్.
కదా అలా ఏం లేవుగా.
షూ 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 అడిగేటి తీసుకున్నావు.
సో ఇది ఈమెకి అన్నమాట, ఈమెకి ఇది.
ఆ ఫ్యాన్ చూస్తే ఏమనిపిస్తుంది నీకు?
అది స్పీడ్గా పెట్టాలి, ఇవన్నీ కొట్టుకోవద్దు ఎక్కడ. ట్రెండ్స్ లైట్ ఉండదు అంతగానం షర్ట్.
ఆ?
ట్రెండ్స్ లైట్ ఉండదు అంతగానం. 1000 రూపాయలు అంటే షర్ట్.
ఎందుకు బ్రో అవన్నీ అవసరమా? కొనవు చేయవు కానీ ఎన్ని వచ్చినప్పుడల్లా బ్రష్లా కిట్టు కొంటారు, ఏం చేస్తారు బ్రో మీరు? నాకు అర్థం కాదు.
బ్లాక్ లో తీసుకోవచ్చు కదా.
కాదు కాదు బ్రో, మీరు ఒక బ్రష్ ఎన్ని నెలలు దొమ్ముతారు చెప్పు?
కానీ చిన్నగా ఉన్నాయి అర్జున్ అన్నకు నాకు.
మొన్న ఏం చేసినా తెలుసా, 2 రోజులు నా బ్రష్ పోతే ఈమె బ్రష్తో తోమినాను, ఈమె బ్రష్తో తోమినాను.
చీ.
ఇగో అర్జున్ అన్నకు నాకు చిన్నగా ఉన్నాయి, పెద్ద దొరుకుతలేవు.
అవును, ఏమంటారు చెప్పనా, వీడియో వద్దంటారు. అయితే మేము రెగ్యులర్గా 2-3 సార్లు తీసినాం, 2-3 సార్లు తీస్తే కూడా ఏమనలే. ఇప్పుడు ఏం చేస్తామంటే మేము రెగ్యులర్గా నేషనల్ మార్ట్కే వస్తాము. వాళ్ళు కంప్లైంట్ చేసారు అనుకో, పోయి మేము రామరా పోయి ఇంకా 10 మందిని కూడా రానియమని చెప్తాం. అప్పుడు చల్లగా అవుతుంది పానం, తీసుకోండి తీసుకోండి అంటారు. ఇక.
ఇంత ఉండాలి మనకు తవాలు.
కావాలా పోతా ఇంతకు నాకు తక్కువ
మంచిగా ఉంది కదా, ఓకేనా?
తీసుకోవాలా దీన్ని?
తీసుకో ఇక.
5 లీటర్స్ ఉంటుందా అది? ఇట్లా లోపల వేసి
కడగనీకి లోపల పెట్టి కడగనీకి అవు.
బాటిల్స్ క్లీన్ చేసేది.
పెద్దది కావాలి నాకు.
పెద్దదంటే పెద్దది.
అయిపోయిందా? ఇంకేంది,
మనం ఇక్కడ తీసుకునేటి ఏముండవు, పప్పులు ఉప్పుల కాడికి పోవాలి.
పోతే తీసుకోబుద్ది అవుతుంది అనమాట.
నడు.
ఇది ఒకటి. ఏంది అది?
Dustbins covers.
Dustbins covers.
Dustbins
ఎవరికి ఎవరికి ఎందుకు బ్రో అవసరమా?
అర్జున్కి అవసరం,
ఆ కర్రోడు రమ్మంటే రాలేడు. అగ్గిది బాగుంది.
ఆయన బిజీ ఉన్నాడు, బిజీ ఉన్నాడు. ఇది తీసుకో ఒకటి పబ్జి ఆడుతుంది.
ఎందుకు బిజీ? ఏం బిజీ?
బియ్యం సంచులు అది మీరు రైస్ మిల్ అది.
ఓకే, ఏం చేస్తారు బ్రో?
ఇది ఏందో చూస్తున్నా, గుమ్మడి గింజలే ఇవే.
ఏంటి
ఇవేనా
గుమ్మడి గింజలు ఏం చేస్తారు?
అవి మస్తు ప్రోటీన్ ఉంటుందంట గుమ్మడి గింజలల్లో.
గుమ్మడి గింజలు?
తింటారా ఆవిడ అట్లనే?
గుమ్మడి
ఏం చేస్తూ తింటావు దీన్ని? దీన్ని ఎట్లా తింటావు?
మంచి బరువు ఉందన్న.
ఉత్తే ఎట్లా తింటారు తెలియదు, తింటే మంచిదని తెలుసు.
తింటే మంచిదని తెలుసు కానీ ఎట్లా తింటారో తెలియదు.
తెలియదు. ఇవి అవేనా?
అసలు గుమ్మడి గింజలు కూడా తింటారా?
ప్రోటీన్ ఉంటుంది మస్తు.
బయట ప్లాస్టిక్ ఉంది, లోపల స్టీల్ ఉంటుంది.
ఇయ్యో గీది ఇట్లా అంటుంది అత్తమ్మ.
కొంచెం పెద్దది.
ఎందుకు ఇవి?
చపాతీకి.
చపాతీకి ఇవి కాదే,
అదే మరి వేరేలే.
అవి లేవు అక్కడ ఉంటుంది.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
వచ్చి అనవసరంగా.
అందులో కూసో,
Stop announcement, this is pending for Veeresham. Your request report biscuit section immediately. I repeat. Veeresham, your request report biscuit section immediately. Thank you.
అందులో కూసో, అందులో కూసో. అయిపోయిందా?
అయిపోయిందా కొనడం?
అయిపోలేదు, ఇంకొంచెం ఉంది.
ఇంకోటి ఇంకా నీకు ఉన్నదన్నమాట. నీకు ఇప్పుడు అర్థం కాదు బ్రో, నీకు ఇప్పుడు అర్థం కాదు. ఆడ పోయినాక ఆడ లీస్ట్ ఇంత పెద్ద ఇంత ఇంత వస్తుంది, ఇంత వచ్చినాక అర్థమవుతుంది నీకు ఏందనేది. ప్యాకెట్ కాదు, డబ్బా 1500 ఉంటుందా, 2000 ఉంటుందా?
2000 డబ్బా
అది 15 లీటర్లు రాదు. నడు, ఏడుంది అది? ఆడుంది పా, నడురా. చూపి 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 కిదరే ఏడుంది బిల్?
పెద్ద బొక్క వాడు. నా దగ్గర లేదు బిల్లు.
అత్తా బిల్.
8000 అయింది.
చా అబ్బా, మిస్ టార్గెట్ రీచ్ కాలేమత్తమ్మా ఈరోజు మనం.
నేను ఇంకా టార్గెట్ చేసి 10,000 దాకా ఖర్చు పెడదాం అనుకున్నా కానీ ఇంకా చాలా తక్కువ వచ్చింది, 2000 బ్యాలెన్స్. ఏం మిస్ చేసినా అర్థం అవుతలేదు.
ఓకే.
సో ఫ్రెండ్స్, నేషనల్ మార్ట్కి అయితే పోయి వచ్చినాము. బిల్ మళ్ళా సెట్ అనుకున్నాం కానీ ఇంకా చాలా తక్కువ అయింది. ఇక సామాన్ మొత్తం ఇది తీసుకొచ్చినాము, సోప్స్ తెచ్చినాము, ఇంకా ఇవి ఎక్సో ఆయిల్ బార్స్, లైజాల్, పప్పు, ఎర్రపప్పు, షుగర్ ఇంత పెద్దది ఉంది.
ఇది ఎవరు, ఇది ఎవరు, ఇది ఎవరు తీసుకోరు, ఇది ఎవరు తీసుకోరు
ఇంకా ఇది ఎవరు తీసుకురంటే మా అల్లులు తీసుకుర్రు. ఇంట్లో ఉన్నాయి నచ్చలేవంట, అందుకనే బయటకు వెళ్ళి మళ్ళీ ఒకటి కొత్తది తెచ్చుకుర్రు. పైసలు ఖర్చు పెట్టున్న అలాగే వాళ్ళకు కూడా ఇది ఎక్కువ ఇష్టం. ఈ బిస్కెట్ ప్యాకెట్ నితిన్కి ఆయనే సెలెక్ట్ చేసి తీసుకుంది. నితిన్ కంటే ఇక అందరు కూడా తింటారు, ఒక్కడే తినడు. ఇది కూడా
నేను
అంటే నువ్వు తింటా అని చెప్పు,
నువ్వు తినవా?
నేను తినా.
చూద్దామా, వీడియో తీసి వీడియోలో పట్టుకుంటా నిన్ను చూడు.
3 చాక్లెట్లు.
ఫైనల్లీ నన్ను అయితే ముంచేసిర్రు మొత్తం ఆయనతో చూసు.
బెల్లం, పిస్తా, బాదం పప్పు ఏడుంది. ఇవేమో అంటారు చెర్రీ.
ఇది వారం రోజులలో లేపేస్తుంది మొత్తం, వారమే.
సో చూసారు కదా మేము ఏం తెచ్చినాం అనేది, మొత్తం మీరు తీసుకొచ్చినాము. వీడియో మొత్తం చూడండి, అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.